నమస్తే. పూర్వం ఇళ్లల్లో, అత్తగారి ఇళ్లల్లో ఎంతమంది కొడుకులుంటే అందరూ కలిసి పెళ్ళిళ్ళయ్యాక వాళ్ళ భార్యలు అంటే తోటి కోడళ్ళంతా కలిసి పిల్లలు అందరూ ఒక ఉమ్మడి కుటుంబంగా బ్రతికేవాళ్ళు. అందులో ఎక్కువ సంపాదన తక్కువ సంపాదన అనే బాధ ఉండేది కాదు. వీటిలన్నిటిని మేనేజ్ చేసేది పెద్దవాళ్ళే మేనేజ్ చేసేవారు కాబట్టి తెచ్చి పడేసింది వండి అందరికీ పెట్టడం చేయడమే ఈ కోడళ్ళ యొక్క పని కింద ఉండేది. ఈ తోటి కోడళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ కలిసిమెలిసి, అంటే మనస్పర్ధలు రాకుండా ఉండవు. ఎందుకంటే ఒక తల్లి కడుపును పుట్టిన అక్క చెల్లెళ్ళలోనే అనేక భావాలు భేదభావాలు ఉన్నప్పుడు వేరే వేరే కుటుంబంలో పుట్టి పెరిగిన వాళ్ళకి తప్పనిసరిగా భేదాభిప్రాయాలు ఉంటాయి. అయినా కలిసికట్టుగా అంతా కలిసే ఒకే జీవితం కింద అక్కడ బ్రతికేవాళ్ళు. ఆ పిల్లల్ని కూడా ఆ రకంగానే చూసుకునేవారు. వాళ్ళు కూడా పెద్దమ్మ పిన్ని ఈ పిలుపులతో అంతా కలిసిమెలిసి ఉండేవారు. క్రమేపీ ఈ ఉమ్మడి కుటుంబాలు పోయినాయి, ఎవరికి వాళ్ళే అయిపోయారు. కానీ తోటికోడళ్ళు కలిసిమెలిసి ఉండేవాళ్ళు ఉన్నారు. మనస్పర్ధలతో విడిపోయిన ఏదైనా మంచి చెడు జరిగినప్పుడు, ఏదైనా పుట్టినరోజులో, పెళ్ళిళ్ళు, పేరెంటాలో జరిగినప్పుడు, లేకపోతే ఏదన్నా అనారోగ్యం వచ్చినప్పుడు, లేకపోతే జరగరానిది ఏదన్నా జరిగినప్పుడు ఒకరికొకరు మళ్ళీ కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ మధ్య ఒక 2-3 రోజుల్లో జరిగిన ఒక ఇన్సిడెంటు నన్ను చాలా కలిచివేసింది. ఏంటంటే ఇక్కడ కృష్ణా డిస్టిక్లో తోటికోడళ్ళకి ఎప్పటి నుంచో మరి వాళ్ళకి ఎంత కోపం, వాళ్ళ మధ్య ఎటువంటి కోపతాపాలు, ఎటువంటి కక్షలు కార్పణ్యాలు ఉన్నాయో తెలియదు. కానీ వీవిడి పెద్ద ఆవిడ అయి ఉంటుంది. ఈవిడ్ని అక్క బొట్టు పెడతాను రా అని పిలిచిందంట. ఈవిడి బొట్టు పెడుతుంది కదా అంటే ఈవిడి తన కూతురికి అబ్రాడ్లో ఉన్న అమ్మాయికి పురుడు పోయడానికి వెళ్తుందట. ఈ తోటికోళ్ళు రా నీకు బొట్టు పెడతానంటే ఈవిడ నమ్మి వెళ్ళింది. అంతకు ముందు నుంచి ఇద్దరికి చాలా గొడవలు ఉన్నాయట. ఆ పెద్ద ఆవిడి చీరలను కాల్చేయడం, లేకపోతే ఆ బావగారిని రకరకాలుగా దూషించటం, పిల్లల్ని ఏదో ఒకటి అంటం చేస్తూ ఉంటుందంట. కానీ ఆవిడ ఎప్పుడైతే బొట్టు పెడతానందో, శ్రావణ మాసం కదా, ఈవిడ వెళ్ళిందట. వెళ్ళి కుర్చీలో కూర్చున్న ఆవిడకి బొట్టు పెట్టి అప్పటికే బాగా కాచి వేడిగా కాచి ఉన్న నూనెని ఈవిడ మీద పోసేసిందంట. స్పాట్లో ఆవిడ చాలా గాయాలయ్యి మంచి గాయాలయ్యి చాలా దారుణమైన పరిస్థితుల్లో హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఇంతగా కక్ష పగ పెంచుకుందంటే ఆవిడ మైండ్ సెట్ ఎటువంటిదో అనుకుంటున్నాను. ఎన్నో ఉంటాయి, ఇరుగు పొరుగులతో ఉంటాయి, కుటుంబంలో ఉంటాయి. కానీ ఏదో తిట్టుకుంటామో, లేకపోతే మనకి ఇష్టం లేకపోతే మూతి ముడుచుకోవడమో, లేకపోతే అటు చూడకపోవడమో, వాళ్ళతో మాట్లాడకపోవడమో చెయ్యాలే కానీ ఒక మనిషి చావుని ఎప్పుడు కోరుకోకూడదు. ఆవిడ అంత అలాంటి మానసిక స్థితికి ఆ మనిషి మీద అంత కక్ష తీర్చుకోవాలని అంత పగ పెంచుకుందంటే ఆవిడ పూర్తిగా ఇంక ఎప్పుడు ఈ తోటికోళ్ళ విషయంలోనే ఎక్కువగా ఆలోచించి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ మనకి ఏదన్నా కోపం ఉన్నప్పుడు ఎవరి మీదైనా మనం దాన్ని డైవర్ట్ చేసుకొని మన బ్రెయిన్లో నుంచి అది తీసివేయాలే కానీ ఈ రోజుల్లో కూడా అంత పగ పెంచుకోవడం చాలా బాధాకరం. ఈ ఇన్సిడెంట్ చూసి ఆవిడ హాస్పిటల్లో నరకయాతన అనుభవిస్తుంది. ఇది ఒకటో రెండో ఛానల్స్లోనే వచ్చినాయి, అన్నిట్లోనూ రాలేదు. ఇలాంటివి మీలో కూడా ఎలా ఏమైనా అసూయ, పగ, ఈర్ష, ద్వేషాలు ఏమన్నా ఉంటే మీ మనసు నుంచి తుడిచిపెట్టేయండి. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకోండి, దేవుడే తగిన శాస్తి చేస్తాడు అనుకోవాలి తప్ప మనం భౌతికంగా ఎవరి మీద దాడి చేయకూడదు. ఎందుకంటే ఆడవాళ్ళు ముఖ్యంగా ఏదో కొంత తిట్టుకొనో ఇదయ్యో మూతి ముడుచుకొనో వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని ఆ అసూయ చల్లార్చుకుంటారు. కానీ ఇలా వేడి నూనె పోయడం చాలా దారుణం, ఏహాతిహేయమైన పని. ఇలాంటి సమాజంలో జరుగుతుంటే చూసి ఈ పిల్లలు కూడా ఏంటి ఇలా ఉన్నారు, ఇదే సరైన పద్ధతి అంటే మనకి ఎవరి మీదన్నా కక్ష ఉంటే ఈ రకంగా తీర్చుకోవాలా అని వాళ్ళు కూడా అనుకుంటారు. కాబట్టి సమాజంలో కొన్ని రకాలైన విలువలు పెంచవలసిన అవసరం ఉంది. ఈవిడి యొక్క అసూయ, ఈర్షలే ఇటువంటి ఇలా చేయడానికి బలమైన కారణంగా నేను భావిస్తున్నాను. మీరేమనుకుంటున్నారో మీ యొక్క కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, comment చేయండి. Thank you. నమస్తే.